కిరణ్మయి లక్ష్మయ్య, మీ ఒరిజినల్ తెలంగాణ.
అవును సార్. తెలంగాణ సార్.
ఏ ఊరు మీది?
నాగర్ కర్నూలు.
నాగర్ కర్నూలా, తెలంగాణ.
అవును సార్.
పెళ్ళయి ఏడేళ్ళు అయిపోయింది, పిల్లలు పుట్టలేదని చెప్పి రకరకాల చోట్ల తిరుగుతుంటే అందరూ పీసీఓడీలు ఉన్నాయి అన్నారు.
అవును సార్.
దానికి ఒక లాప్రోస్కోపీ చెప్పారు, తర్వాత మందులు ఇచ్చారు, తర్వాత నెలలు సరైనవి. మరలా ఎందుకు రావట్లేదు మేడం ప్రెగ్నెన్సీ అంటేనేమో లెఫ్ట్ ట్యూబుల్ బ్లాక్ ఉంది, ట్యూబులు బ్లాక్ అయిపోయినాయి, ఐవీఎఫ్కి పదా అన్నారు, లేకపోతే ఆపరేషన్కి పదా అన్నారు.
అవును సార్. అవును సార్.
ఏం చేయాలరా బాబు, ఈ ఐవీఎఫ్లు ఆపరేషన్లు చేయించుకోలేములే అనుకుని ఏదో ఒకటి చేద్దామంటే చివరికి డిఎన్సీ చేశారు. గర్భసంచి క్లీనింగ్ చేద్దాం ముందు, తర్వాత సంగతి తర్వాత అన్నారు.
అవును సార్.
అవన్నీ చేయించుకున్నా కూడా నీకు ప్రెగ్నెన్సీ రాలా, మళ్ళా నెలలు ఇర్రెగ్యులర్ అయిపోతున్నాయి, ఆయన కణాలేమో అప్ అండ్ డౌన్ అయిపోతున్నాయి, పీసీఓడి ఒకటి ఇబ్బంది పెడుతుంది, ఏం చేయాలి అని చెప్పి చూస్తుంటే మనకి దీంట్లో చూశారు, దీంట్లో యూట్యూబ్లో చూశారు.
రాలేదు సార్. అవును. యూట్యూబ్లో చూసినాం సార్.
చూసి మన గురించి విని మన దగ్గరికి వచ్చారు.
అవును సార్.
వచ్చాక నాలుగు నెలల కోర్సు వాడగానే ట్యూబులు ఏమైనా ఇవాళ రెండు ట్యూబులు ఓపెన్.
క్లియర్ అయినాయి సార్.
ఆపరేషన్ ఏమన్నా చేశామా?
లేదు సార్.
పెట్టుకో. ఆపరేషన్ ఏం చేయలే.
లేదు సార్.
ఐవీఎఫ్ ఏమన్నా చేసామమ్మా?
లేదు సార్.
ఐవీఎఫ్ చేయలే. ఏమీ లేవు, మనం చెప్పలేదు కూడా కనీసం. ఇదిగో ట్యూబులు ఓపెన్ అవ్వాలంటే మందులతో కూడా ఓపెన్ అయిపోతాయి అని మనం ప్రూవ్ చేసాం.
ఓపెన్ చేసుకోవచ్చు. అవును సార్.
ఎలా వచ్చారు, అసలు ఎందుకు వచ్చారు, మీకు ఇంతకుముందు ఎవరెవరు ఏం చెప్పారు, ఇక్కడికి వచ్చాక ఏం జరిగింది, మనం ఏం చేసాము, ఎలా ఈ ట్యూబులు ఓపెన్ చేసాము అనేది నువ్వు ఇంకొక నలుగురికి చెప్పామనుకో, వాళ్ళలో కూడా ధైర్యం వస్తుంది.
Okay sir.
సరే, నీ మాటగా చెప్పు, ఎంతోమంది భయపడుతున్నారు.
ఈ ఏడేళ్ళ నుంచి ఎక్కడెక్కడో చూయించుకున్నాను సార్. ఏడ చూయించుకున్నా కూడా ఐయుఐకి యాభై వేలు. మీరు ఈ ట్యూబ్ టెస్ట్ మేము ఒక నాగర్ నాగర్ కర్నూలులో చూయించుకున్నాం సార్. ఆమె ట్యూబ్ టెస్ట్కి మీకు మహబూబ్నగర్కి పంపిస్తాము, ఆ ట్యూబ్ టెస్ట్ కూడా మీకు యాభై వేలు అరవై వేలు అవుతుంది అని చెప్పారు సార్. మేము వెనక్కి జరిగినాము. ఇంకా తర్వాత మళ్ళీ ఐవీఎఫ్ చేస్తామన్నారు హైదరాబాద్లో. మాకు న్యాచురల్గా కావాలి, ఈ సూదులతో వద్దని మేము వెనక్కి జరిగినాం సార్. ఇక్కడ యూట్యూబ్ చూసినాం సార్. మేము యూట్యూబ్లో చూసి ఇక్కడ వచ్చినాం. రెండు నెలలు క్రిములకు వాడినాం, రెండు నెలలు హార్మోన్స్కి వాడినాం. మాకు ఫోర్ మంత్స్ కోర్సు కంప్లీట్ అయింది సార్. కంప్లీట్ అయిన తర్వాత ఫిఫ్త్ మంత్ వచ్చినాం. డేట్ వచ్చింది సార్. డేట్ వచ్చిన తర్వాత ఫిఫ్త్ మంత్ ఇక్కడ వచ్చి ట్యూబ్ టెస్ట్ ఎస్ఎస్జి చేశారు ఫస్ట్. తర్వాత అక్కడ డేట్ వచ్చింది సార్. ఫిఫ్త్ మంత్ మెడిసిన్ వాడుతున్నాగానే డేట్ వచ్చింది. హెచ్ఎస్జి చేయించుకున్నాము. ట్యూబ్స్ క్లియర్ అనే వచ్చినాయి సార్. మాకు ఫుల్ హ్యాపీ సార్.
ఇది మీ ఊర్లోనే చేయించారు టెస్ట్?
గుంటూరులో చేయించినాం సార్.
ఎక్కడైతే గుంటూరులో చేయించావా? అక్కడ మీకు దగ్గరే ఏంటి, ఇటు వచ్చారా?
టెస్ట్
మీ అమ్మాళ్ళ ఊరే ఏంటది?
లేదు సార్, ఇక్కడ డ్యూటీ డ్యూటీ పని మీద వచ్చినాం సార్.
ఎక్కడది?
సరే అయితే మొత్తానికి ట్యూబులు బ్లాక్ అన్నది ఓపెన్ అయిపోయినాయి ఈరోజు, సగం పని అయింది.
అయిపోయినాయి సార్. అవును సార్.
ఇంకా ప్రెగ్నెన్సీ అనేది రావాలి, తెచ్చుకోవాలి.
రావాలి.
కాబట్టి ఇక హార్మోన్స్ కూడా ఒడిదుడుకులు ఉన్నాయి.
అవును సార్.
మనకు అడ్డు ఒకటి ఉంది, destruction defect, production defect, obstruction defect అని మూడు డిఫెక్ట్స్ అన్నాం. డిస్ట్రక్షన్ అంటే క్రిములు, అడ్డు కూడా అదే చేస్తుంది.
అవును సార్.
వెంట్రుకంత ఉండే ట్యూబ్ లోపలికి ఒక పురుగు చేరిందనుకో, పొక్కొచ్చిందనుకో, ట్యూబ్ మూసుకుపోతుంది. అదే క్రిమిని మనం చంపామనుకో, పొక్కు పోయిందనుకో, ట్యూబ్ ఓపెన్ అయిపోతుంది. అది మనం చెప్పిన ఫార్ములా. వందలో ఎనభై శాతం మంది క్రిముల ద్వారానే ట్యూబులు మూసుకుపోతాయి.
అవును సార్.
అందుట్లో యాభై శాతం మందికి టీబీ క్రిమి. వీటికి సంబంధించి క్రిముల్ని టెస్ట్ చేయాలి, వాటిని గుర్తించాలి. భర్త భార్య ఇద్దరు మందులు వాడాలంట.
ఓకే.
ట్యూబులు మూసుకుపోయింది భార్యకైనా భర్త కూడా మందులు వాడాలి. ఎందుకనంటే భార్య నుంచి భర్త క్రిములు అంటుకుంటాయి, మళ్ళీ భర్త నుంచి భార్యకి అంటిస్తాడు. అందుకే ఇద్దరు కలిపి వాడితేనే అది సమస్య క్లార్ క్లియర్ అవుతాయి అని చెప్పాం. అలాగే మీరు మా మాట విన్నారు, చక్కగా టెస్టులు చేయించుకున్నారు, మందులు వాడారు. ఈ నాలుగు నెలల కోర్సుతోనే మీకు ట్యూబులు రెండు ఓపెన్ అయిపోయినాయి.
ట్యూబ్స్ క్లియర్ అయినాయి సార్.
ఐవీఎఫ్ అనే మాట లేదు నీ జీవితంలో.
లేదు సార్.
అలాగే ఆపరేషన్ కూడా అవసరం లేదు.
అదే టెన్షన్ ఉన్నది సార్, ఐవీఎఫ్ చేస్తారేమో నా జీవితంలో, అది వద్దురా దేవుడా అని దానికి దండం పెట్టేసిన సార్. ఫుల్ హ్యాపీ ఇప్పుడు మాత్రం.
ఐవీఎఫ్ లేదు, ఆపరేషన్ కూడా లేదు.
లేదు సార్.
నీకు ఆపరేషన్ కూడా ఇక అవసరం లేదు. ట్యూబులు ఓపెన్ చేయడానికి ఆపరేషన్ అక్కర్లా.
అదో టెన్షన్ సార్, ట్యూబ్స్ అసలు ఓపెన్ అవుతాయా కావా అని ఒక టెన్షన్ లాగా ఉండే ఒకప్పుడు. నాకు నమ్మకం వచ్చింది సార్.
అలాగే నీటి బుడగలు కరగడానికి కూడా ఆపరేషన్ చెప్తారు బయట, అలాంటిది కూడా లేదు.
అవును సార్.
నీకు నెలలు కూడా రెగ్యులర్ అయిపోయినాయి ఇప్పుడు టాబ్లెట్లతో.
రెగ్యులర్ రెగ్యులర్ సార్ ఇప్పుడు.
కాబట్టి నువ్వు అర్థం చేసుకోవాలి, ట్యూబులు బ్లాక్కి, హార్మోన్ల ఇంబ్యాలెన్స్కి ట్యాబ్లెట్లు చాలు, ఆపరేషన్లు అక్కర్లేదు, మనం ఐవీఎఫ్లు చేయక్కర్లేదు అనే విషయం మీకు ఇప్పుడు అర్థమైంది.
అక్కర్లేదు. అర్థమైంది.
ఓకే, నువ్వు మంచిగా అర్థం చేసుకున్నావు, ఫలితం పొందావు. పొందటమే కాకుండా ఇంకొక పది మందికి ఉపయోగపడాలనే ఉద్దేశంతో ఏ యూట్యూబ్ వీడియో అయితే చూసి వచ్చావో అదే యూట్యూబ్ వీడియో ద్వారా ఇంకో పది మందికి హెల్ప్ చేయాలి అనే మంచి ఉద్దేశంతో ముందుకొచ్చి కూడా వీడియో ఇచ్చావు.
అవును sir.
నీకు అభినందనలు.
Thanks sir.
శీఘ్రమేవ సుపుత్ర సుపుత్రిక ప్రాప్తిరస్తు. All the best.
Thank you sir.
God bless you తల్లి.